చూడొచ్చు పుట్టగొడుగులు అనేది వాళ్ళు ఏ విధంగా సేకరిస్తున్నారని చెప్పేసి, వీళ్ళు ఫలాలను ఏ విధంగా సేకరిస్తారో, తేనెను ఏ విధంగా సేకరిస్తారని చెప్పేసి ఇక్కడ చూపించడం అయితే జరిగింది. పైన చూడొచ్చు వాళ్ళు ధాన్యాన్ని ఏ విధంగా ఆరపెట్టారని చెప్పేసి ఇక్కడ క్లియర్గా. వీళ్ళు పెంపుడు జంతువులకి కర్రలు ఆ విధంగా కొయ్యలు తయారు చేసి అందులో ఆహారం అయితే పెట్టేవారు. మీరు పెళ్ళి అనేది ఏ విధంగా చేసుకుంటారని చెప్పేసి మామిడి తాండ్ర తయారు చేసే రోకలంట. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఇది మామిడి తాండ్ర తయారు చేసే రోకలంట. హాయ్ గైస్, నేను మీ travel shankar. ప్రజెంట్ మనం వచ్చేసి the most beautiful place అయిన అరకులో అయితే ఉన్నాము. త్రీ డేస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనం ఫస్ట్ డే వచ్చేసి మనం ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనం మ్యూజియంకి అయితే వెళ్తున్నాము. మ్యూజియం చూసిన తర్వాత మనకు టైం ఉంటే వేరే ప్లేస్ విజిట్ చేయడం జరుగుతుంది, లేదంటే కనుక నైట్ క్యాంపింగ్ అయినా ఏదైనా రూమ్స్ కానీ చూసి మనం ప్రజెంట్ రూమ్లో అయితే స్టే చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి నేను త్రీ డేస్కి త్రీ పార్ట్స్ కింద అయితే తీయడం అయితే జరుగుతుంది. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, మొత్తం కంటిన్యూగా అయితే చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ప్రజెంట్ మనం Araku tribal museum ఎదురుగా అయితే ఉన్నాం. చాలా రష్గా అయితే ఉంది క్రౌడ్. మనకి టికెట్ కాస్ట్ వచ్చేసి adult sixty rupees, normal child thirty rupees అయితే వెళ్ళబోతున్నాము. అయితే ఇస్తున్నారు. తన తర్వాత మనం లోపలికి అయితే వెళ్ళిపోవడమే. లోపలికి వెళ్ళగానే ప్రజెంట్ మనకి ఇక్కడ ఏంటంటే ఒక లేక్ అయితే వచ్చింది. ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుంది. అక్కడ చూడండి పైనుంచి యాక్టివిటీస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది మనం మ్యూజియంకి వెళ్ళే రూటు. లొకేషన్ వచ్చి చాలా పీస్ఫుల్గా అయితే ఉంది, కానీ ఇంకా కొంచెం కూలింగ్ తక్కువగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉండడం వల్ల అనుకుంటా. మేబీ కొంచెం సేపటికి ఇదంతా కూడా కూలింగ్ అయిపోతుంది. అది జీలిగి చెట్టు నుంచి జీలికలు ఏ విధంగా తీస్తుంది, అంత క్రియేటివిటీగా చేశారు. జీలిగి చెట్టు నుంచి ఇక్కడ ఏ విధంగా జీవనాధారం అయితే కొనసాగిస్తారు వాళ్ళు. మనకి ఇక్కడ చూసారు కదా, వీరు ఏ విధంగా అనేది వాటర్ అనేది తీసుకెళ్తే ఇప్పుడు మనకి క్లియర్గా అయితే చూపించడం అయితే జరిగింది. చూడండి, కొండ మీద కొండ కొండ మీద కొండ ఐదు కొండలు అయితే ఏ విధంగా అయితే మోసుకుని వెళ్తున్నారో. ఇక్కడ ప్రతి మ్యూజియం కూడా వచ్చేసి చాలా ఇండివిజువల్గా అయితే క్రియేట్ అయితే చేశారు. ప్రతి మ్యూజియంలో కూడా ఒక్కొక్కటి ఒక్కో రకమైన స్పెషాలిటీగా అయితే ఉన్నది. మ్యూజియంస్ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా అయితే నిర్మించడం అయితే జరిగింది. మనం ప్రతి దాంట్లోకి వెళ్ళి అన్నింటిలో కూడా చెక్ చేద్దాం ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి.
ఇక్కడ చేపలు ఏ విధంగా పట్టేవారు, వీళ్ళు పూర్వం నుంచి ఏ విధంగా జీవనం సాగించేవారు అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఒక శిలల రూపంలో అయితే చిత్రీకరించడం అయితే జరిగింది. ఇక్కడ ఇక్కడ వివిధ రకాలైన రోకళ్ళు, రోళ్ళు మొత్తం అన్నీ కూడా చెక్క అయితే ఇక్కడ ఉంచడం జరిగింది. వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా చెక్కడం అయితే జరిగింది. అక్కడ చూడొచ్చు పిట్టగోళ్ళు కూడా కట్టారు. వీళ్ళ పూరి గుడిసెలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు పెయింటింగ్స్ అయితే చూడొచ్చు ఏ విధంగా చెక్కారు. ఇది మొత్తం ఒక గోడ మీద డిజైన్ అయితే చెక్కి దాని మీద అయితే పెయింట్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ లోపల ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ లోపల వీళ్ళ జీవన శైలి అనేది ఫోటోల రూపంలో అయితే భద్రపరిచారు. ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా నీట్గా క్లియర్గా వీళ్ళు అసలు ఏ విధంగా పిండి అనేది దంచుతారని చెప్పేసి వ్యవసాయం, ఇలా వృత్తి కూలీలు మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఫోటోల రూపంలో అయితే పెట్టడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి మొత్తం అన్నీ చూడొచ్చు. మొత్తం అన్నీ కూడా ఫ్రేమ్సే. మొత్తం అన్ని ఫ్రేమ్స్లోనే వీళ్ళు ఏ విధంగా జీవనాధారం సాగిస్తారో చూసారు. ఇక్కడ మార్కెట్లో గాజులు అమ్ముతున్నారు. ఇక్కడ మార్కెట్లో మొత్తం అన్నీ కూడా ఫ్రేమ్స్లో చిత్రీకరించడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా నాణాలు. ఈ నాణాలు వీళ్ళు ధరించే మెడహారాలు అంట. చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా two rupees coins, one rupees coins, పాత కాయిన్స్ ఉంటాయి కదా అవి మొత్తం అన్నీ కూడా. ఇక్కడ చూడు పావలాలు, అర్ధ రూపాయలు మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. అన్ని కాయిన్స్తో కూడా వీళ్ళు మెడహారాలు అయితే తయారు చేసుకుని అయితే ధరించేవారు. మనం ఇంకో మ్యూజియంకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే వీరు పసర మందు ఏ విధంగా వేస్తారని చెప్పేసి అనేక రకమైన తెగుళ్ళకి కానీ పాములకు కానీ వీళ్ళు ఏమనుకుంటున్న వీళ్ళ అడవిలోని ఏ విధంగా పసర మందు ద్వారా అయితే వీళ్ళని బతికించుకుంటారని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే నిర్మించడం అయితే జరిగింది దీన్ని. ఇప్పుడు ఈ మ్యూజియంకి అయితే వెళ్దాం. ఈ మ్యూజియంలో ఏమున్నాయో అయితే చూద్దాం. ఇక్కడ నేచర్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. మొత్తం అంతా గ్రీనరీగా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. గ్రీనరీ మొత్తం అంతా కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది మన థర్డ్ మ్యూజియం. ఈ మ్యూజియంలో వచ్చేసి ప్రజల వీళ్ళ జీవనశైలి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి క్లియర్గా మనకైతే చూపించడం అయితే జరిగింది. మనం లోపలికి వెళ్ళి ప్రజెంట్ అయితే చూద్దాం లోపల ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. అండ్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మన ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళి వెంటనే మనకి వీళ్ళ టెంపుల్ అనేది కనిపిస్తుంది. వీళ్ళ సాంప్రదాయాల్లో ఏ విధంగా దేవుణ్ణి పూజిస్తారు, ఏ విధంగా ఆరాధిస్తారని చెప్పేసి మన ఫస్ట్ ఫస్ట్ మనకు ఆ టెంపుల్ అయితే కనిపిస్తుంది. టెంపుల్ అయితే చూసేద్దాం. ఫస్ట్ మనకి ఇక్కడ చూడొచ్చు ఆదివాసీ దేవాలయం అని చెప్పేసి వీళ్ళు వీళ్ళ దేవుళ్ళని ఏ విధంగా పూజిస్తారని చెప్పేసి ఇక్కడ చాలా క్లియర్గా అయితే మనకి చూపించడం అయితే జరిగింది. ఇక్కడ మనకి చూపించే విధానం ఈ నేచర్ని కళ్ళకు కట్టినట్టుగా అయితే ఈ నిర్మాణంలో అయితే మనకి చూపించడం అయితే జరుగుతుంది. ఎంత క్లియర్ క్రిస్టల్గా అయితే ఉంది. ఇదంతా చాలా రియలిస్టిక్గా అయితే ఉంది. ఇది నిర్మించినట్టుగా అయితే నాకు అనిపించట్లేదు, నిజంగా వాళ్ళు అక్కడ కూర్చుని పూజ చేస్తున్నట్టుగా అయితే నాకు కనిపిస్తుంది. అది కాకుండా మనకి ఇంకా ఇక్కడ సైడ్ అయితే ఉంది కదా, వీళ్ళు ఏ విధంగా వేటాడేవారు అని చెప్పేసి ఇక్కడ మనకు చాలా క్లియర్గా అయితే ఉంది. వీళ్ళు ఏ విధమైన ఆయుధాలు యూజ్ చేసేవారు అని చెప్పేసి చూడొచ్చు. అక్కడ విల్లులు, బాణాలు, కత్తులు, వాళ్ళు ఉపయోగించే గొడ్డలు అన్నీ కూడా మీరు ఏ విధంగా వేటాడేవారు అని చెప్పేసి చూడండి ఇక్కడ చూపిస్తున్నారు క్లియర్గా జంతువుల్ని. ఇంకా మనకి ఇటు సైడ్ వచ్చి చూసుకుంటే కనుక ఇలా రియలిస్టిక్గా అయితే ఉన్నాయి. అడవిలో ఉన్న కొమ్ములు ఇవి, ఇవి రియల్ కొమ్ములు. ఇంకా చూడొచ్చు వాళ్ళు ఏ విధంగా డప్పులు కొట్టుకొని తీసుకొచ్చేవారో వేటాడిన వేటని. చెట్లు కానీ మొత్తం అన్నీ కూడా ఈ చాలా న్యాచురల్గా అయితే ఉన్నాయి. ఇంకా మనకి ఇటు చూసుకుంటే కనుక వీళ్ళు ఉపయోగించే చాటలో, వెదురు పుట్టలో, ఇంకా రాతి తిరగల్లో వీళ్ళు ధాన్యాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకుంటారని అయితే ఇక్కడ క్లియర్గా అయితే చూపించడం జరిగింది. ఇంకా మనకి ఇటు సైడ్ చూసుకుంటే కనుక వీళ్ళు వీళ్ళు చేపల వేటలు అనేది ఏ విధంగా చేస్తారని చెప్పేసి మనకి చూపించారు ఇక్కడ. ఇంకా ఇక్కడ వీళ్ళ ఇంట్లో ఉపయోగించే సా వస్తువులు వీరు ఏ విధంగా వీటిని ఉపయోగిస్తారు సామాన్లు అనేది మనకి చాలా క్లియర్గా చూపించారు. మనం ఇప్పుడు చూపించే ఈ వాడుక మొత్తం అంతా అంతరించిపోయింది. ఇది కేవలం ఇక్కడ మాత్రమే ఇప్పటికీ ఇలా ఈ విధంగా వీళ్ళు వంటలు అనేది చేయడం అయితే జరుగుతుంది. మనకి ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే కనుక వేరే పూజ కొరకు ఉపయోగించే వస్తువులు అంటే ఇవి. వేరే సూర్య భగవాన్ని ఏ విధంగా పూజిస్తారని చెప్పేసి ఇక్కడ చాలా క్లియర్గా అయితే మనకి ఈ బొమ్మలో చూపించడం అయితే జరిగింది. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ పెయింటింగ్స్ కూడా మరి చూడైతే చూడొచ్చు. బ్యాక్గ్రౌండ్ పెయింటింగ్స్లో కూడా చాలా క్లియర్గా వీళ్ళు ఏ విధంగా ధాన్యాన్ని కట్టి దానికి ఏ విధంగా పూజలు చేస్తున్నారో కూడా చూపిస్తున్నారు మనకి చాలా క్లియర్గా. ఇంకా మరి ఇటు చూసుకుంటే వాళ్ళ వాళ్ళ వెలకలు పట్టే ఆయుధాలు, ఇంకా జంతువులు పెంచుకునే గిన్నెలు సెపరేట్గా అయితే ఉన్నాయి మనకి అక్కడ. ఇంకా మనకి ఇటు సైడ్ చూసుకుంటే కనుక వాళ్ళ సామాన్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వర్షానికి ఉపయోగించేది అంటే అడ్డాకులతో తయారు చేస్తారు, అంటే ఇస్తరాకులతో తయారు చేసిన గొడుగు టైప్ ఇది. డైరెక్ట్గా దీన్ని తయారుస్తారు. ఇక్కడ కనిపిస్తుంది ఇది ఇది గొడుగు టైపు తలమీద పెట్టుకునేవి, అవి కూడా గొడుగులే. ఇంకా చూడొచ్చు చాట ఎంత పెద్దది ఉందో. ఇవన్నీ కూడా వీళ్ళు ప్రజెంట్ ఇప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఉపయోగిస్తున్నాం. ఇవన్నీ కూడా వీరు ఏ విధంగా సాంప్రదాయంలో ఏ విధంగా గౌరవించుకుంటారని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా చూపించడం అయితే జరిగింది. ఆ బ్యాక్ సైడ్ పెయింటింగ్స్ మాత్రం చాలా రియలిస్టిక్ అయితే ఉన్నాయి. మనకి ఇంకా చాలా క్లియర్గా ఏంటంటే ఇవి ఏ విధంగా వంట తయారు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనకు చూపిస్తున్నారు. వాళ్ళు ప్రతి పండగకి ఏ విధంగా తోరణాలు అయితే కడతారో, ఏ విధంగా వాళ్ళ ఇంటిని అలంకరిస్తారని చెప్పేసి మనకి ఇందులో చూపించడం అయితే జరిగింది. ఆ బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు పెయింటింగ్స్లో ప్రతి పెయింటింగ్లో కూడా వీళ్ళ ఆచార సాంప్రదాయాల గురించి అయితే మనకి క్లియర్గా అయితే చూపిస్తున్నారు. ఆ బ్యాక్గ్రౌండ్లో వేసిన ప్రతి పెయింటింగ్ కూడా నిజంగా చాలా రియలిస్టిక్గా అయితే ఉంది. వీరు ఇప్పటికీ కూడా ఇదే పద్ధతిని అయితే వీళ్ళు పాటించడం అయితే జరుగుతుంది. వీళ్ళు ఏ విధంగా వేషధారణలు అనేవి చేస్తారు ప్రతి పండగలకి అని చెప్పేసి ఇక్కడ మనకు చూపిస్తున్నారు. రంగులు వేసుకుంటున్నారు కదా, చూడండి ఏ విధంగా వేషధారణ అయితే వేసి డప్పులు కొడుతున్నారు.
ఇంకా వీళ్ళు ఉపయోగించే సంగీత వాయిద్యాలు ఇవన్నీ కూడా డ్రమ్స్ కానీ, ఇంకా అక్కడ తుడుము ఉంటుంది, ఇంకా అక్కడ సన్నాయి మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే సంక్రాంతి పెయింటింగ్ చూపించారు కదా, సంక్రాంతి టైంలో వీరు ఏ విధంగా ఏ సంగీతాన్ని ఉపయోగిస్తారని చెప్పేసి ఇక్కడైతే మనకు చూపించడం అయితే జరిగింది. ప్రజెంట్ మీరు కిందనైతే చూసారు కదా, మనం పైన కూడా చూద్దాం. పైన కూడా సెకండ్ లేయర్లో కూడా ఏ విధంగా అయితే ఉన్నదో మొత్తం అంతా కూడా. మన ఈ విధంగా పైకి వెళ్ళిన తర్వాత మన కింద చూసాం కదా టెంపుల్ పైన, చూడండి టెంపుల్ పైన నుంచి ఏ విధంగా ఉందో. ప్రతి నిర్మాణం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. మనం పైకి ఎక్కిన వెంటనే ఇక్కడ మనకి ఫస్ట్ ఫస్ట్గా మనకి వీళ్ళు పండించే పంటలు ఇక్కడ చూడొచ్చు. పుట్టగొడుగులు అనేది వాళ్ళు ఏ విధంగా సేకరిస్తున్నారని చెప్పేసి. ఇంకా పైన చూడొచ్చు రాంపలాకాయలు, వీళ్ళు ఫలాలను ఏ విధంగా సేకరిస్తారో, తేనెను ఏ విధంగా సేకరిస్తారని చెప్పేసి ఇక్కడ చూపించడం అయితే జరిగింది. ఇక్కడ పండే పంటలు మామిడికాయలు కానీ మొత్తం చింతపండు, రాంపలాకాయలు, కరక్కాయలు మొత్తం అన్నీ కూడా క్లియర్గా అయితే ఇక్కడైతే మనం పెట్టడం జరిగింది. పుట్టగొడుగులు, సీకాయలు మొత్తం అన్నీ కూడా చాలా న్యాచురల్గా అయితే ఉంది. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే కనుక మీరు వరి ఏ విధంగా పండిస్తారని చెప్పేసి అయితే క్లియర్గా చూపించారు. ఇక్కడ వాటర్ ఎఫెక్ట్ కూడా చూడండి. వీళ్ళు వీళ్ళు వరి పండించడం కోసం ఉపయోగించే నాగలి కానీ, ఇక్కడ చదును చేయి పనిముట్లు, బ్యాక్గ్రౌండ్ మొత్తం అన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇవన్నీ చూసాక సిక్స్టీ రూపీస్ నిజంగా వర్త్ అనే చెప్పొచ్చు. సిక్స్టీ రూపీస్ ఎంట్రీ టికెట్, కానీ చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. మనకి వీళ్ళ జీవనశైలి అనేది ప్రతిదీ కూడా మనకి అయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు అనుకుంటారు ఇవి మనకి చూపించడం కోసం అనుకుంటారు, కానీ ఇప్పటికీ కూడా ఇక్కడ ప్రజలు అనేది ఈ విధంగానే జీవితం అయితే సాగిస్తున్నారంట. కానీ దాన్ని మనం చూడలేం కనుక మనకి చూపించడం కోసం అనేది ఈ విధంగా అనేది మ్యూజియం అయితే నిర్మించారు. ఈ మ్యూజియం కానీ తప్పకుండా మీరైతే మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కానీ తప్పకుండా సజెస్ట్ అయితే చేయండి. ప్రత్యేకంగా చెప్పుకుంటే కనుక వీళ్ళ సంతల్లో విక్రయించేవి అన్నీ కూడా ఇక్కడ పసుపు, సీతకాయలు, బియ్యం, పెసలు, ఉలవలు, ఇంకా ఉసిరిపొడి మొత్తం అన్నీ కూడా వీరు ఏ సంతలు అనేది ఏ విధంగా విక్రయిస్తారని చెప్పేసి ఇక్కడ మనకి చూపించడం అయితే జరిగింది. పైన చూడొచ్చు వీళ్ళు ధాన్యాన్ని ఏ విధంగా ఆరపెట్టారని చెప్పేసి ఇక్కడ క్లియర్గా, ఇక్కడ కింద తాళ్ళు ఏ విధంగా పేరుతున్నారని చెప్పి. వీళ్ళు పెంపుడు జంతువులకి కర్రలు ఆ విధంగా కొయ్యలు తయారు చేసి అందులో ఆహారం అయితే పెట్టేవారు. ఇంకా వీళ్ళు ఏ విధంగా ధాన్యాన్ని శుభ్రపరుస్తారని చెప్పేసి ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు ప్రతి చాట్లో అన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వీళ్ళు ఉపయోగించేవి. వీళ్ళ హౌస్ ఇల్లులు ఎలా ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకి చూపించారు.
ఇంకా మనం చూసుకుంటే వీళ్ళు మంచాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి వీళ్ళ మామిడి తాండ్ర తయారు చేసే రోకలంట. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఇది మామిడి తాండ్ర తయారు చేసే రోకలంట. ఇంకా వీళ్ళ కావిడి, వీళ్ళు ఏ విధంగా సామాన్లు తీసుకొస్తారు ఇంటికని చెప్పేసి ఇందులో అయితే మనం చూపించారు. ఇంకా మన నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పెళ్ళి పెళ్ళి ఇక్కడ వీరు పెళ్ళి అనేది ఏ విధంగా చేసుకుంటారని చెప్పేసి చూసారు కదా. నార్మల్గా మనకలాగా అయితే చేసుకోరు, చాలా న్యాచురల్గా చేసుకుంటున్నారు. కుండలు చూసారు ఏ విధంగా పేర్చారు ఈ కుండలన్నీ కూడా. ఈ విధంగా అయితే వీళ్ళు పెళ్ళి అనేది చేసుకుంటారంట చాలా సాంప్రదాయంగా. చూసారు కదా మ్యూజియం అనేది ఏ విధంగా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే చేసుకోండి. మనం ఇక్కడ నుంచి కంటిన్యూ అయిపోతాం. ఇక్కడ నుంచి మనం ప్రతి మ్యూజియంలో కూడా వీరు ఉపయోగించేవి వీరి సాంప్రదాయాలు మొత్తం అన్నీ కూడా మనకు క్లియర్గా చూపిస్తున్నారు. ఇందులో వచ్చేసి వీళ్ళు రియల్గా వీళ్ళు పండించేవన్నీ కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ వీటిని విక్రయిస్తున్నారు కూడా. ఇవి అమ్ముతారండి మొత్తం అన్నీ కూడా. చూడొచ్చు ఇక్కడ వీటిని అమ్ముతారంట. మొత్తం పసుపు కొమ్ములు మొత్తం అడవిలో దొరికేవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ రాగులు కానీ ప్రతి వస్తువు కూడా. ఇక్కడ నల్లధాన్యం అంట చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి నల్లధాన్యం, సోములు కానీ మొత్తం అన్నీ కూడా. వీళ్ళు పండించిన తర్వాత ఏ విధంగా వీటిని ఆరబెడతారని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా చూపిస్తున్నారు చూడండి. ప్రతిదీ కూడా తాడు కట్టే విధంగా వేలాడదీస్తారు. ఎండలో అయితే ఎండబెట్టరు. ఇక్కడ చూసుకుంటే కనుక వీళ్ళు ఫెస్టివల్ టైమ్స్లోనే ఏ విధంగా డ్యాన్స్ అనేది చేస్తారని చెప్పేసి ఈ విధంగా అనేది వీళ్ళు అనేది డ్యాన్స్ అనేది చేస్తారు. వీళ్ళ సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరికి చూపించే విధంగా మ్యూజియంలో వచ్చేసి ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. ప్రతిదీ కూడా చాలా బాగా అయితే చేశారు. ఇక్కడ ఈ అడవిలో దొరికేవన్నీ కూడా మనకి ఇక్కడ షాపుల రూపం షాపుల్లో అయితే దొరుకుతున్నాయి. అక్కడ బ్యాగులు చూడొచ్చు, బ్యాగులు కానీ ఇక్కడ ఆయుర్వేదం మందులు కానీ పచ్చళ్ళు మొత్తం అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇక్కడ షాపుల రూపంలో అయితే మనకి ఇక్కడ లభించడం జరుగుతుంది. అక్కడ బ్యాగులు చూడొచ్చు, బ్యాగులు కానీ మొత్తం అన్నీ కూడా. ఇక్కడ పాడేరు కాఫీ ప్రాజెక్ట్ అంట. మొత్తం అన్నీ కూడా కాఫీ ప్రోడక్ట్స్ ఇక్కడ దొరికే ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందులోనే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.
మీరు మ్యూజియం అనేది చూసారు కదా, ఏ విధంగా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మనం ఈ డే వన్లో వచ్చేసి మనం ఇప్పుడు ప్రజెంట్ మ్యూజియం అయితే కంప్లీట్ అయితే చేసాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏదైనా చూడడానికి ఛాన్స్ ఉంటే కనుక ప్రజెంట్ ఇప్పుడు అక్కడికైతే వెళ్ళాలా. ఛాన్స్ లేకుంటే కనుక మనం డైరెక్ట్గా మనం నైట్ స్టేకి అనేది ప్రజెంట్ మేము రూమ్స్లో అనేది స్టే చేయడం అనుకోవట్లేదు. ఏదన్నా టెంట్స్ కానీ దొరికితే కనుక అవైలబిలిటీ ఉంటే కనుక మనం టెంట్స్లో స్టే చేసి నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ మిగతా మొత్తం అరకు మొత్తం కంప్లీట్ అయితే చేస్తాము. నెక్స్ట్ ఈవినింగ్ కల్లా మేము vanjangi వెళ్ళిపోవడానికి అయితే ట్రై చేస్తాం. ఎందుకంటే vanjangi viewpoint అనేది మాకు చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ మేము ఆ వ్యూ పాయింట్ కోసమే మేము ఎంత దూరం అయితే రావడం అయితే జరిగింది. మాకు ఇచ్చిన టెంట్ అయితే ఇది. దీని కాస్ట్ వచ్చేసి మాకు అరౌండ్ ట్వెల్వ్ పర్సన్స్కి ఫోర్ హండ్రెడ్ చొప్పున అయితే పడింది. మిగిలిన టెంట్స్ అన్నీ కూడా ఈచ్ టెంట్కి పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారంట. మేము కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మేము డిస్కౌంట్ తీసుకుని మాకు ఫోర్ హండ్రెడ్ అయితే పడింది ఈ రిసార్ట్లో వచ్చేసి. మేము ఫైర్ క్యాంప్ అయితే మేమే ప్రిపేర్ చేసుకున్నాం ఓన్గాని. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నలుగురికి అయితే షేర్ చేసి నాకైతే సపోర్ట్ అయితే చేయండి. నాకు సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే ఏంటంటే మంచి మంచి కంటెంట్లు నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. Stay tune.